సద్గురు సాయిరాం ట్రస్ట్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ రమణయ్యపేట ఇండస్ట్రియల్ ఏరియా ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంని ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ ఏ రమణారెడ్డి ప్రారంభించారు. సద్గురు సాయిరాం ట్రస్ట్ వ్యవస్థాపకులు రాంబాబు, మీనాక్షి దంపతులు ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రంలో డిప్యూటీ జోనల్ మేనేజర్ పద్మజాదేవి ఈ రోజు మజ్జిగ పంపిణీకి సహకారం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ రమణారెడ్డి మాట్లాడుతూ, గత 13 సంవత్సరాలుగా సద్గురు సాయిరాం ట్రస్ట్ ద్వారా ఆ ట్రస్ట్ వ్యవస్థాపకులు రాంబాబు, మీనాక్షి దంపతులు అనేక సేవా కార్యక్రమాలతో పాటు వేసవి కాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి పాదచారులు, వాహనదారులు దాహార్తిని తీరుస్తున్నారని, వీరిని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. అనంతరం ట్రస్ట్ వ్యవస్థాపకులు సాయిరాం మాట్లాడుతూ, వేసవి కాలంలో ప్రతి సంవత్సరం 3 నెలల పాటు చలివేంద్రం ఏర్పాటు చేసి చల్లటి మజ్జిగతో పాటు మంచినీరు అందుబాటులో ఉంచుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాధామణి, కృష్ణవేణి, అనిల్, రాజు, తోట మంగతాయారు, గంటా బాబీ, తోట రాఘవరావు, భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి, ఇలా చూడండి మేడం.
మాకు వద్దు సార్, మేము అలా చేస్తాం. మేడం, మీరు కూడా మీ మజ్జిగ ఇచ్చేదా?
ఇంకా ఏమంటారా? కొంచెం వెయ్యాలి కానీ అంటే
అండి. ఈరోజు మన ఏపీఐఐసి జోనల్ కార్యాలయం దగ్గర మరి వేసవికాలం తీవ్రత దృష్ట్యా ఒక చలివేంద్రాన్ని ఈ ప్రోలుకొండ రాంబాబు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి వీరు గతంలో 13 సంవత్సరాలుగా ఇక్కడ ఇటువంటి చలివేంద్ర కార్యక్రమాలని కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం, ఎవరైతే ఈ మెయిన్ రోడ్డు గుండా వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేసేటువంటి కార్మికులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఈ మజ్జిగ, ఈ చలివేంద్రం ద్వారా మజ్జిగ సరఫరా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అదే రకంగా మా ఏపీఐఐసి జోనల్ కార్యాలయంలో మరి అసెట్ మేనేజ్మెంట్ డీజెడ్ఎంగా పనిచేస్తున్నటువంటి పద్మజాదేవి గారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. అదే రకంగా మిగిలిన వారు కూడా మరి వీరు సుమారుగా 3 నెలల పాటు ఈ యొక్క చలివేంద్రాన్ని రన్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఔత్సాహిక ఎవరైతే ఈ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారో పారిశ్రామిక వాడలో వారు కానీ, లేదంటే ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ప్రతిరోజు ఒక్కొక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్షిప్గా తీసుకున్నట్టయితే మరి సక్సెస్ఫుల్గా ఈ 3 నెలలు కూడా ఈ మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని మనం విజయవంతంగా రన్ చేయగలం. మరి రాంబాబు గారు మరి ఒక సాధారణ ఒక ఉద్యోగిగా, ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఒక సేవాభావంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందించినటువంటి విషయం. ఎందుకంటే మరి తనకు వచ్చినటువంటి కొద్దిపాటి జీతంతో కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం కానివ్వండి, లేదంటే ఉమా మనోవికాస్ కేంద్రం కానీ, సాంబమూర్తి నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క దివ్యాంగులు ఉన్నటువంటి పిల్లలకి కూడా చాలా కార్యక్రమాలు వారు చేయడం మరి నిజంగా మనస్ఫూర్తిగా వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి ఈరోజు ఏపీఐసికి సంబంధించి మేడం గారు స్పాన్సర్ చేయడం జరిగింది. అదే రకంగా మిగిలినటువంటి వారిని కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి రాబోయే 3 నెలలు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసేటట్టు మా ఏపీఐఐసీ ఉద్యోగులను కానివ్వండి, లేదంటే మా తోటి ఇతర ఇక్కడ సిబ్బంది కానివ్వండి, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మరి రాంబాబు గారిని వారు కూడా దీనికోసం చెప్పి ప్రత్యేకంగా ఈ సద్గురు సాయినాథ్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ని కూడా ఏర్పాటు చేసి ఇటువంటి సేవా కార్యక్రమాలని మనం చేయడం అనేది చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా వీరు ఇటువంటి మంచి కార్యక్రమాలను చేయాలని, వారికి మరి అందరి యొక్క తోడ్పాటు తప్పనిసరిగా ఉండాలని ఉంటుందని చెప్పి మనసు.